లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. ముందుగా కావాల్సింది చికెన్. ఇది 3 కేజీలు చికెన్. నేను కేజీన్నర తీసుకుంటాను. ఈ గిన్నె 52 గ్రాములు వచ్చింది కదా. మళ్ళీ జీరోకి నొక్కేయాలి. నేను కేజీన్నర చికెన్ తీసుకుంటున్నాను దీంట్లో ఫ్రై చేయడానికి. ఇంకో కేజీన్నర చికెన్ పచ్చడి పెడతాను. ఇవన్నీ వేసుకుంటానండి. చికెన్ పచ్చడి ఇది బాగోదు, అందుకే ఇలాంటి అన్నీ వేసేసుకుంటాను. కర్రీ ఫ్రై కదా. చికెన్ పచ్చడి కూడా అక్కడక్కడ బోన్లు ఉంటే బాగుంటుంది, అందుకే అక్కడ బోన్లు వండిస్తాను. 1305 గ్రాములు వచ్చింది. గిన్నె 55 గ్రాములు తూగింది. అందుకని కేజీన్నర చికెన్ వేస్తున్నాను దీంట్లోకి. చూసారు కదా.
ఇది శుభ్రంగా కడుక్కుని నేను ఇది ఎక్కడ కొనుక్కున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏమన్నా చూసుకోవడానికి అయ్యి బాగుంటుంది. ఇలాంటివి కొనుక్కుంటే మన చిన్న చిన్న వంటలకు కూడా బాగుంటుంది. చికెన్ బాగా కడుక్కున్నాను. ఇందులో వేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ బాగా కడుక్కున్నాం కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. మసాలాలో కూడా ఉందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను అది కూడా చూపిస్తాను మీకు. కొద్దిగా సాల్ట్, సరిపడగానే వేస్తున్నాను. పసుపు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా కారం, ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి కారం అదిని. ఈ ఫ్రైకి రసమైనా సాంబార్ అయినా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే సాంబార్ పెడుతున్నాను. ఇది 10 నిమిషాలు పక్కన పెడదాం. ఈ ఫ్రైకి కావాల్సిన 2 ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కోసుకున్నాను. కరివేపాకు, 4 పచ్చిమిర్చి, మిరియా పౌడర్, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, గసగసాలు, చెక్క లవంగం, దాల్చిన చెక్క నూరుకున్నది పేస్ట్. చూసారు కదా.
ఆయిల్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బిర్యానీ ఆకులు నాలుగు వేస్తున్నాను, చిన్న చిన్నవి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి 4, ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఇందులో వేసుకోవాలి. చూసారా ఎలా వాటర్ వచ్చిందో చికెన్లో? ఈ వాటర్తో ఉడికిపోతుంది కర్రీ, ఫ్రై కదా.
ఈ మసాలా పేస్ట్ కూడా వేద్దాము. చిన్న స్పూన్ మిరియా పౌడర్, ఈ స్పూన్తో వేసాను మిరియా పౌడర్. ఈ మసాలా బాగా పట్టించి మంట సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. మనం 4 పచ్చిమిరపకాయలు ఇందులో వేసాం కదా, పచ్చిమిరపకాయలు అలా దాంట్లో పచ్చిమిరపకాయల టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో దింపేటప్పుడు మళ్ళీ వేస్తానండి. మూత పెట్టుకుందాం. పసుపు ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను, ఇందాక అర టీ స్పూన్ వేసాను కదా. మూత పెట్టుకుందాం. చూసారా వాటర్ ఎంత ఉందో? చికెన్లో వాటర్ ఎక్కువ వస్తుంది, మనం కడుగుతాం కదా శుభ్రంగా. ఈ వాటర్తోనే ఈ చికెన్ అంతా బాగా ఉడుకుద్ది అనమాట. మళ్ళీ మూత పెట్టేద్దాం.
ఇందులో రెడ్ చిల్లీ పేస్ట్ వేసాను కదా, అది బాగా ఈ నీళ్ళు ఎగిరే వరకు ఎగరనిచ్చి అప్పుడు పచ్చిమిర్చి 4, కరివేపాకు, కారం, సాల్ట్ నేను వేసింది సరిపోతే సరిపోతుంది మన టేస్ట్. ఆయిల్ పైకి వస్తుంది, ఇంకా కొద్దిగా దగ్గర పడాలి. ఇలా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మారేడుమిల్లి చికెన్, బొంగు చికెన్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అన్నమాట ఇది. దీని కాంబినేషన్ నేను సాంబార్ పెట్టుకున్నాను. రోజు చికెన్ కర్రీ ఏం తింటాము అనేసింది. కొద్దిగా దగ్గర పడిన తర్వాత చూసారా ఆయిల్ పైకి వచ్చింది. కొంచెం దగ్గరకు వచ్చే వరకు వేయించుకుందాము. మూత తీసుకుని కారం, ఫ్రై కదా, కారం ఎక్కువే పడుతుంది. నేను వేసిన సాల్ట్ కూడా సరిపోలేదు.
చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. చికెన్ మసాలా ఒక స్పూన్, అర టీ స్పూన్ వేసాను, ఒక అర టీ స్పూన్ వేస్తాను. కారం కొద్దిగా పడుతుందండి దీంట్లో, కారం లేకపోతే అసలు బాగోదు. ఇంకో స్పూన్ వేస్తున్నాను. మనం ఎప్పుడు నీసు కూరలో వండుకున్నా దీంట్లో ఎక్కువ కారం, ఉప్పు, కారం ఇవన్నీ ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి 4 చీలికలు వేస్తున్నాను. కరివేపాకు, ఎంతో గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై రెడీ. కొత్తిమీర కూడా.
చూసారా చికెన్ ఫ్రై ఎంత బాగుందో. ఎంతో గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఎంతో గుమగుమలాడే ఫ్రై రెడీ. చూడండి ఎంత బాగుందో.